దేవుడు చేసిన అద్భుతం ఒక మామకు. ఒక మామ సముద్ర తీరంలో నివసిస్తూ ఉండేది. ఎవరూ లేరు, పిల్లలు కానీ కొడుకులు కానీ ఎవరూ లేరు. ఆ మామ ఆలోచిస్తూ, దేవా, నేను ఒంటరినయ్యాను, ఈ సముద్ర తీరంలో నివసిస్తున్నాను, నాకు తోడై ఉండుమని బైబిల్ తీసుకుని బైబిల్ వచనాలు చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉండేది. ఒకరోజు దేవదూత ఆకాశం నుండి కిందకు చూడగా ఆ మామ ఆ సముద్ర తీరంలో చిన్న గుడిసెలో ఉంటుంది అని దేవాది దేవుడికి విన్నవించి మీకు మొరపెడుతుందని చెప్పింది. అప్పుడు తగిన ఫలం నేను అను అనుగ్రహిస్తానని దేవాది దేవుడు ఆ దేవదూతకు చెప్పాడు. ఆ మా అమ్మ అలాగే నివసిస్తూ ఉండగా బాగా వర్షం వచ్చి ఆ సముద్రంలోని అలలు వచ్చి ఆ ఉన్న గుడిసెని మొత్తము కంపింపచేసి ఏమీ లేకుండా చేశాయి. అప్పుడు ఉండడానికి స్థానం కూడా లేకుండా ఉన్న ఆ మామ ఎంతో భక్తితో ప్రార్థన చేస్తుంది. దేవా, నీ మీదే నేను ఆనుకుని ఉన్నాను, సమస్తం నీ ఆజ్ఞ లేనిదే నాకు జరగదు. నీ చిత్త ప్రకారం నేను జీవించే భాగ్యాన్ని నాకు ప్రసరింపు తండ్రి. నీ చిత్తానుసారమైతేనే ఏ కార్యం జరుగుతుంది తండ్రి. నాకు ఉండడానికి ఒక తోడుని దయచేయండి తండ్రి. యేసయ్యా, ఉండటానికి స్థలం కూడా నాకు లేదు తండ్రి, నీడ కూడా నాకు లేదు తండ్రి. ఈ వర్షంలో నేను తడుస్తూ ఉన్నాను తండ్రి, కనికరించమని ప్రార్థన చేస్తుంది. అప్పుడు ఆ మామ అలా ప్రార్థన చేస్తూ ఆ కాలిపోయి అదే కొట్టుకుపోయిన ఆ ఇంటి దగ్గరే కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటుంది. అప్పుడు దేవాది దేవుడు ఆ మామకి అద్భుతాన్ని జరిగించాడు. అప్పుడు ఒక కలెక్టర్ గారు ఆ మామ విశ్వాసాన్ని చూసి మెచ్చుకొని, ఈ సముద్ర తీరంలో ఎంతో ధైర్యంగా నివసిస్తున్న మామ, నీకోసం నేను ఒక నీడ ఇల్లు నిర్మించాను అని చూపించినప్పుడు ఆ ఇల్లు ఎంతో అద్భుతముగా ఉన్నది. ఆ ఇల్లును చూసినప్పుడు ఆ మామ తన హృదయంలో కన్నీరు మున్నీరుగా విలిపించినది. విలిపించి దేవాది దేవుడికి ఎన్నో స్తోత్రాలు విన్నవించుకుంది. నేను ఈ పాటి దాన్ని తండ్రి, నన్ను ఎంత గొప్ప స్థానం నిలబెట్టావు తండ్రి, నా జీవితాన్ని మార్చావు తండ్రి, ఉన్న చిన్న గుడిసెని తీసివేసి నాకు కొత్త ఇల్లుని ప్రసరింపజేశావు, వృద్ధాప్యంలో ఉన్న నాకు తోడై నిలిచావు తండ్రి అని ఎంతో సంతోషించింది. ఆ మామ ఆ సంతోషానికి హద్దులు లేకుండా పోయాయి. అప్పుడు అతను వచ్చి తనకి ఒక చెక్కునిచ్చాడు. అది ఊహ అందని చెక్కు. అది ఎన్ని రూపాయలంటే చెప్పలేము. దేవుడు చేసిన అద్భుతానికి చిహ్నం ఆ చెక్కు. ఆ మా అమ్మ ఇంకా కన్నీరు మున్నీరుగా విలపించింది. దేవుడు నా జీవితంలో చాలా గొప్ప కార్యాలు చేశాడు. నన్ను మర్చిపోయాడేమో అనుకున్నాను, నా ప్రార్థన వినలేదేమో అనుకున్నాను, నాకు జవాబు నొసగాడు. ఈ వృద్ధాప్యంలో నేను ఎవరికి ఆశించకుండా నాకు సరిపడే అంత జీవితాన్ని నాకు ఇచ్చాడు. ధనము, ఆస్తి అన్నీ నాకు వసగాడు దేవుడు. నేను ఎవరికి ఆర్జించకుండా దేవుడు నన్ను సమృద్ధిగా దీవించాడు. ఆ మా అమ్మకి సమృద్ధిగా దేవుడు దీవించిన దేవుడు మనల్ని కూడా సమృద్ధిగా దీవిస్తాడు. మనం ప్రార్థన తప్పక వింటాడు, వినడు అని అనుకోవద్దు. తప్పకుండా మన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. దైవ బైబిల్లోని వాగ్దానాలను చేతపట్టి నా జీవితంలో గొప్ప కార్యం జరుగుతుంది, నేను సంతోషభరితురాలుగా అవుతాను అని విశ్వాసం ఉంచి ప్రార్థన చేసిన ఎడల నీ కార్యం సఫలమవుతుంది. ఇది ప్రభు వాక్కు. ఆమేన్.